ఒక కాకి చెట్టు మీద కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. అదే చెట్టు కింద ఉన్న ఓ సాధువు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు కాకి చెప్పింది, నేను నల్లగా ఉంటాను, నన్నెవరూ పెంచుకోరు, ముద్దు చెయ్యరు, నన్ను ప్రేమించే వాళ్ళే లేరు, ఏ ఇంటి మీద వాలినా కర్ర తీసుకొని కొడుతున్నారు, ప్రపంచంలో అందరూ బాగానే ఉన్నారు, నా బ్రతుకే ఇలా తగలడింది అని చెప్పి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. అప్పుడు ఆ సాధువు అడిగాడు, ఎవరు బాగున్నారు అని. కాకి చెప్పింది, అక్కడున్న హంసను చూడండి, ఎంత అందంగా పుట్టిందో అంది. సాధువు, నువ్వు చెప్తున్న ఆ అందమైన హంస ఎంత ఆనందంగా ఉందో ఒకసారి కనుక్కో అన్నాడు. వెంటనే ఆ కాకి వెళ్ళి హంసను కలిసింది. అప్పుడు హంస ఏం చెప్పింది అంటే, నాది ఒక బతుకేనా, తెల్ల సున్నం కొట్టేసి దేవుడు నన్ను ఇక్కడ వదిలేశాడు, మొగుడు తెచ్చిన ముండల ఈ కొలంలోనే తిరుగుతూ ఉండాలి, ఒక రంగు లేదు పాడు లేదు, తిరగటం లేదు ఎగరటం లేదు, చూడు అక్కడున్న ఆ మకావో చూడు ఎంత అందంగా ఉందో, ఎన్ని రంగులున్నాయో దా ఒంటి మీద అని చెప్పింది. వెంటనే కాకెళ్ళి ఆ మకావోను కలిసింది. ఇంత అందంగా పుట్టావు, are you happy darling అని అడిగింది. మకావో బోరున ఏడుస్తూ, అందంగా పుట్టడమే నాకు శాపమైంది, ఈ దుర్మార్గపు మనుషులు నన్ను పట్టుకొని పంజరంలో బంధిస్తున్నారు, అది ఎంత నరకమో నీకేం తెలుసు, తిరగటం ఉండదు, ఎగరటం ఉండదు, జీవితాంతం జైల్లోనే గడపాలి, నాకంటే ఆ నెమలి జీవితమే బాగుందనుకుంటా అని బోరున ఏడ్చింది. కాకి వెంటనే వెళ్ళి నెమలను కలిసింది. Are you happy అని అడిగింది. అప్పుడు నెమలి చెప్పింది, ఈ మనుషులు తీసుకొచ్చి నన్ను జూలో పడేశారు, ఇక్కడ రోజు టూరిస్టులు రావడం, నాతో ఫోటోలు దిగటం, పురివిప్పమని టార్చర్ పెట్టడం, అసలు ఏ మూడు లేకుండా నేను పురి ఎలా ఇప్పుతాను, నా కర్మ కాకపోతే. ఒసే కాకి, నా జీవితం కంటే నువ్వే నయమే, నిన్ను ఎవ్వరూ ప్రేమించరు, ఎవ్వరూ బంధించరు, నీకు నచ్చినట్టు నువ్వు ఉండొచ్చు, నీకు నచ్చింది తినొచ్చు, నచ్చిన చోట బ్రతకొచ్చు, ఇంతకంటే ఇంకేం కావాలి, నిన్ను చూస్తే నాకు అసూయగా ఉంది అని జలసీ ఫీల్ అయింది నెమలి. ఆ మాటలు విన్న కాకికి మత్తి పోయినట్టు అయిపోయింది. సో మనకంటే పక్కోడి జీవితం బాగుంది అనుకుంటాం, డబ్బున్న వాళ్ళంతా ఆనందంగా ఉన్నారు అనుకుంటాం. ఏం కాదు, ఇక్కడ ఎవరి కష్టాలు వారివి, ఎవరి బాధలు వారివి, అందరి జీవితాలు అలానే తగలడ్డాయి. ఇంకా ఆ కాకిలాగా మనల్ని ఎవరూ ప్రేమించకపోతే అంతకంటే ఇంకా బాగుంటాం.